Hi, hello, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో ఇక్కడ చూడండి, ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సో ఇక్కడ మార్నింగే నేనైతే టీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే అర్థమైపోయి ఉంటుంది ఇది మాత్రం ఎవరింటికి వచ్చాననేది, ఓకేనా? సో ఇక్కడ చూడండి, ఇంకా టీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఇక్కడ. ఇంకా పిల్లలకైతే summer హాలిడేస్ ఇచ్చేసారు కదా, ఇంకా వాళ్ళైతే ఇంకా పడుకుంటున్నారనమాట. ఇప్పుడప్పుడే లేయరండి వాళ్ళు. ఇంకా టీ అయిపోయింది, టీ తాగేసాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మటన్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి మక్రోని చేస్తున్నాను బ్రేక్ఫాస్ట్ కోసం. సో చికెన్ మక్రోని ఇష్టమా, మటన్ మక్రోని ఇష్టమా, నాకు కింద కామెంట్ చేయడం మర్చిపోద్దు, ఓకేనా? సో నాకైతే పర్సనల్గా నాకు పిల్లలకు చికెన్ మక్రోని అంటే చాలా ఇష్టం అండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే మటన్ మక్రోని నేను ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. సో ఎప్పుడు నేనైతే ట్రై చేయలేదు. ఇంకా ఇంట్లో మటన్ ఉంది కదా, కొద్దిగా వేసి అదే చేసేయంటే ఇంకా మమ్మీ నేనైతే చేస్తున్నాను మటన్ వేసి. బట్ నాకైతే నిజంగా చెప్తున్నానండి, నాకైతే అంత నచ్చలేదన్నమాట. చికెన్ మక్రోని అయితే నా ఫేవరెట్ అండ్ పిల్లలు కూడా ఫేవరెట్. బట్ పిల్లలు కూడా ఎక్కువ తినలేదు, ఎందుకంటే వాళ్ళకు కూడా చికెన్ మక్రోని అంటేనే ఫేవరెట్ అనమాట. ఇంకా ఇందులో అయితే పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, మెంతం కూర వేసుకోవాలి. బట్ అవి ఏమీ లేదు, జస్ట్ మెంతం కూర కరివేపాకు ఒక్కటే యాడ్ చేశాను. ఇంకా మటన్ యాడ్ చేశాను, మక్రోని అయితే ప్రిపేర్ చేసేసాను. అండ్ మీకు తెలుసు కదండి నేను మక్రోని ఎలా చేస్తాను అనేది, డైరెక్ట్గా వేసి కుక్కర్లో చేసేస్తాను అనమాట. దాన్ని సపరేట్గా బాయిల్ చేసుకొని మళ్ళీ దాన్ని అయితే చెయ్యను, డైరెక్ట్గా కుక్కర్లో వేసి చేసేస్తాను. ఫటాఫట్గా అయిపోతుంది, టైం కూడా సేవ్ అయిపోతుంది. అండ్ టేస్ట్ విషయానికి వచ్చే అస్సలు డౌటే అవసరం లేదండి, టేస్ట్ ఎలా ఉంటుంది అనేది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట, చాలా సూపర్గా ఉంటుంది. అండ్ మా డాడీకి ముఖ్యంగా కొద్దిగా సాఫ్ట్గా ఉండాలన్నమాట మక్రోని అయినా కానీ ఏదైనా కానీ బ్రేక్ఫాస్ట్. నేను నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో మా డాడీని కూడా చూపిస్తానండి, ఎందుకంటే అంటే గుర్తుగా ఉండిపోతుంది కదా, యూట్యూబ్లో అయితే ఎప్పటికీ డిలీట్ అవ్వకుండా ఉంటుందన్నమాట, గుర్తుగా ఉండిపోతారు మన వాళ్ళు. సో అందుకని ఓకేనా. సో ఇంకా ఇక్కడ వచ్చేసి మటన్ మక్రోని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా పిల్లలు లేచి ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకా వెళ్ళాలి ఆడుకోవడానికి అని ఒకటే ఇంకా వాళ్ళు అంటున్నారనమాట, ఆడుకోవడానికి వెళ్ళాలి వెళ్ళాలి అని. ఇంకా ముందు మీరు బుక్స్ తీసుకొని కూర్చోండి 1 అవర్, ఆ తర్వాత ఆడుకోవడానికి ఎక్కడైనా వెళ్ళండి అని చెప్పాను. ఇంకా బుక్స్ తీసుకొని ఒకటే చదువుతున్నారనమాట. ఇంకా ఏం చదువుతున్నారో ఏం చదువుతారండి అవే లెసన్స్. ఇంకా బుక్స్ అయితే ఇంకా రాలేదు కదా, సో అదనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నా డ్రెస్ చూపిస్తున్నానండి. నేను అంటే డౌట్స్ అడిగారనమాట, అక్క meesho నుంచి డ్రెస్ తెప్పించుకున్నారు కదా, ఎలా ఉంది క్వాలిటీ వైజ్ అండ్ అలాగే డ్రెస్ ఎలా ఉంది, మెటీరియల్ ఎలా ఉంది, వర్క్ ఎలా ఉంది, మాకు ఒకసారి చూపించండి క్లియర్గా అని. సో అందుకని చూపిస్తున్నాను అనమాట. అండ్ మీకు ఈ డ్రెస్ లింక్ వచ్చేసి నా కమ్యూనిటీ పోస్టులో ఇచ్చాను, సో చూసేయండి, ఓకేనా. సో అక్కడ నుంచి మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇదైతే నాకు 1400 పడిందండి. అండ్ meeshoది మీకు తెలిసే కదా, డైలీ రేట్స్ ప్రైజెస్ అనేవి అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి. సో ఇక్కడ చూడండి, డ్రెస్ అయితే మాత్రం అస్సలు అద్దరిపోయిందండి. అండ్ నేను ఒక short వీడియోలో కూడా ఈ డ్రెస్ వేర్ చేసి పెట్టాను, బట్ అదైతే డిలీట్ చేశాను. ఓకే, it's okay. But ఇక్కడ చూడండి, డ్రెస్ మాత్రం చాలా బాగుంది, అద్దరిపోయింది అనమాట. అండ్ ఇది వచ్చేసి చున్నీ అనమాట, నెట్ చున్నీ వచ్చింది. అండ్ లేస్ లాగా బార్డర్ అయితే వచ్చిందనమాట. పర్వాలేదండి, ప్యాంట్ బాగుంది, అలాగే టాప్ కూడా బాగుందండి. బట్ చున్నీ ఒక్కటే కొద్దిగా డిసప్పాయింట్గా ఉందన్నమాట. అంటే నాకు పర్సనల్గా నెట్ ఇలాంటి హార్డ్ నెట్ అంటే ఇష్టం లేదు, అందుకని నాకు నచ్చలేదు. బట్ బాగుందండి ఓవరాల్గా డ్రెస్ మాత్రం సూపర్. ఇంకా ప్యాంట్ ఇది క్లాత్ వచ్చేసి చాలా చాలా బాగుంది. మేబీ ఇది వచ్చేసి క్రేప్ క్లాత్ అనుకుంటాను. అండ్ ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి టాప్ ఫుల్ హెవీ వర్క్ వచ్చింది. అలాగే thread work and sequence work, అలాగే పర్ల్స్ బీడ్స్ కూడా వచ్చాయి. ఇంకా హ్యాంగింగ్స్ కూడా వచ్చాయన్నమాట. హ్యాండ్స్కి అండ్ ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా హ్యాంగింగ్స్ వచ్చాయి. అండ్ నెక్ కూడా డీప్గా లేదండి, నెక్ కూడా చాలా బాగుంది. అండ్ ఇలా నెక్ చిన్నగా ఉన్నప్పుడు వన్ సైడ్ చున్నీ వేసుకోవచ్చండి. బట్ నెక్ డీప్ ఎక్కువ ఉన్నప్పుడు వన్ సైడ్ చున్నీ వేసుకుంటే చాలా దరిద్రంగా కనిపిస్తుంది, ఓకేనా. ఇలా నెక్ కూడా చాలా బాగుందన్నమాట, చాలా పైకి వచ్చింది నెక్ కూడా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, బోట్ నెక్ లాగా వచ్చిందనమాట. అందుకని నేను దీని మీద చున్నీ కూడా వన్ సైడ్ వేర్ చేశాను. చాలా చాలా బాగుందండి డ్రెస్ అయితే. ఒకసారి డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ డ్రెస్ కావాలనుకుంటే నేను నా కమ్యూనిటీ పోస్టులో లింక్ పెట్టాను. సో అక్కడ నుంచి మీరు బై చేయొచ్చు, ఓకేనా. ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. అండ్ meeshoలో బాగుంటాయా ఉండవా అని డౌట్ ఉంటుంది కదా, అసలు ఆ డౌటే అవసరం లేదండి, చాలా చాలా బాగుంటాయి. అండ్ నాకైతే పర్సనల్గా చాలా బాగా నచ్చిందండి ఈ డ్రెస్ అయితే. అండ్ ఇక్కడ చూడండి, లెంత్ కూడా చాలా బాగుందన్నమాట. దీని లెంత్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. సో ఇక్కడ చూడండి, కింద హ్యాంగింగ్స్, అలాగే హ్యాండ్స్కి కూడా హ్యాంగింగ్స్ వచ్చేసాయి. అండ్ ఇది వచ్చేసి నేను రంజాన్ పండగకి తీసుకున్నానండి. అండ్ రంజాన్ పండగ రోజే నేను నా ఒక short వీడియో అయితే పెట్టానన్నమాట. అండ్ ఇక్కడ కూడా సైడ్లో వీడియో పెడతాను, ఓకేనా, చూసేయండి నేను వేర్ చేసిన తర్వాత ఆ డ్రెస్ ఎలా ఉంది అనేది. సో ఇక్కడ సైడ్స్లో ఇచ్చాను, చూడండి, ఓకేనా. అండ్ వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. అలాగే మరిన్ని వీడియోస్ కోసం అండ్ అలాగే అన్బాక్సింగ్ కోసం అండ్ ప్రోడక్ట్ డ్రెస్సెస్ రివ్యూ కోసం కూడా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు మిస్ అవ్వకుండా చూసేయచ్చు. సో ఇక్కడ చూడండి వర్క్ ఎంత బాగుందో కదా. అండ్ మిడిల్లో కొద్దిగా సపరేట్గా వచ్చిందనమాట వర్క్, అండ్ సైడ్స్కి వేరేలాగా వచ్చింది. ఓవరాల్గా డ్రెస్ మాత్రం చాలా సూపర్గా ఉందండి. అస్సలు లేట్ చేయకుండా బై చేసేయచ్చు, టెన్షనే అవసరం లేదు. ఎలా వస్తుంది ఎలా లేదనేది చాలా చాలా బాగుంది, సూపర్గా ఉందన్నమాట.
ఇంకా ఇక్కడ వచ్చేసి ఆఫ్టర్నూన్ పులావ్.
అలాగే మటన్ కర్రీ చేస్తున్నానండి. సో పిల్లలకి అడిగాను బిర్యానీ కావాలా పులావ్ మటన్ కావాలా అంటే పులావే అన్నారనమాట. ఇంకా అందుకని పులావ్ అలాగే మటన్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట ఈరోజు స్పెషల్. మరి మీరేం చేస్తున్నారు నా కింద కామెంట్ చేయడం మర్చిపోద్దు, ఓకేనా? అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఓకే, మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care and bye.